నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో మరొక పరువు హత్య కలకలం రేపుతూ ఉంది. వివరాలేకి వెళితే తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. ఎలిగేడు మండల పరిధిలోని ముప్పిరితోట గ్రామంలో తన కూతురిని ప్రేమించాడని చెప్పి ఒక యువకుడు తండ్రిని వేటాడి వెంటాడి గొడ్డలితో విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో ఆ యొక్క యువకుడు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయాడు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ముప్పిరితోట గ్రామానికి చేరుకున్న పోలీసులు ఈ యొక్క పరిస్థితిని అయితే సమీక్షించారు. అక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ముందస్తుగానే భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని నిందితుడి ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే తమ కులం కాని వారిని కానీ లేకపోతే తమ యొక్క వర్గం కాని వారిని ప్రేమిస్తే కానీ ఇటువంటి పరువు హత్యలు జరుగుతూ ఉన్నాయి. అలాగే సాయి కుమార్ అనే యువకుడు ఎవరైతే ఉన్నారో అమ్మాయి తండ్రి దారుణంగా హత్య చేశాడు. తన యొక్క కూతురుని ప్రేమించవద్దని చెప్పి హెచ్చరించినా వినలేదని చెప్పేసి నిన్న రాత్రి ఫ్రెండ్స్తో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్న సాయి కుమార్ పైన గొడ్డలితో దాడి చేశాడు. తీవ్రంగా గాయపడ్డ అతను అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి పరువు హత్యలు తెలంగాణలో ఎక్కువైపోతూ ఉన్నాయి. దీనికోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలు ప్రేమిస్తే కానీ ముందు వాళ్ళ యొక్క ప్రేమను అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పిల్లలు మీరు చెప్పిన మాట కూడా వినడం లేదంటే కానీ వాళ్ళ బ్రతుకు వాళ్ళదే అని చెప్పేసి వదిలేయండి. కానీ ఇలా దయచేసి చంపవద్దని చెప్పి మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.